బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రియమైన సోదర మహాశివులారా, సహోదరి మనులారా, చాలామంది రమదాన్ యొక్క ఉపవాసం ఉండడానికి వెనకాడుతూ ఉంటారు. అదేవిధంగా చాలామంది లో బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, ఇంకా ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, మాకు సమస్య ఉంది కాబట్టి, మేము అనారోగ్యంతో ఉన్నాము కాబట్టి మాకు రమదాన్ యొక్క ఉపవాసాలు ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి. దీని గురించి ఇన్షాల్లా మీ అందరికీ వివరంగా తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తాను. ముందుగా మనం గమనించాల్సిన విషయం, అల్లాహు తాలా ఖురాన్ గ్రంథంలో ఇలా తెలిపారు, యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఇది అల్లాహ్ యొక్క ఆజ్ఞ. రమదాన్ యొక్క ఉపవాసాలు ఉండడం అల్లాహ్ యొక్క ఆజ్ఞ అల్లాహు తాలా ఖురాన్ మజీద్లో తెలియజేస్తున్నారు. అదేవిధంగా అల్లాహు తాలా ఇద్దరు వ్యక్తులకి ఉపవాసం మాఫీ చేయడం జరిగింది. ఇద్దరు వ్యక్తులకి రమదాన్ నెల ఉపవాసం క్షమాపణ ఉన్నది. ఆ ఇద్దరు వ్యక్తులలో ఒక వ్యక్తి ప్రయాణం చేసే వ్యక్తి. ఏ వ్యక్తి అయితే 15 రోజుల కన్నా తక్కువ రోజులు ప్రయాణం చేస్తున్నాడు, అది కూడా అతను ఉండే ప్రదేశం నుండి, అనగా అతని ఇంటి నుండి 100 కిలోమీటర్ల కన్నా ఎక్కువ దూరం వెళ్ళి ఉంటే, అదేవిధంగా 15 రోజుల కన్నా తక్కువ రోజులు అతను ప్రయాణం చేస్తే ఆ వ్యక్తి రమదాన్ యొక్క ఉపవాసాలు ఉండడానికి ఆ వ్యక్తిని ముసాఫిర్ అంటాము. ఆ వ్యక్తి గనక 100 కిలోమీటర్ల కన్నా ఎక్కువ దూరం ప్రయాణం చేస్తే ఆ వ్యక్తికి రమదాన్ ఉపవాసాలు క్షమాపణ ఉన్నది. ఒకవేళ మీరైనా సరే ఎక్కడైనా ప్రయాణం చేస్తున్నారు, ఈరోజు మీకు ఎక్కడైనా లాంగ్ జర్నీ ఉంది, మీరు 100 కిలోమీటర్ల కన్నా ఎక్కువ దూరం ప్రయాణిస్తున్నారు అనుకుంటే ఆ రోజు మీరు ఉపవాసం ఉండకపోయినా పర్లేదు. లేదు మీరు ఉండగలుగుతాము, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అనుకుంటే మీరు ఉండవచ్చు. అదేవిధంగా రెండో వ్యక్తి అనారోగ్యంతో ఉన్న వ్యక్తి. అనారోగ్యం అంటే ఎలాంటి అనారోగ్యం? దాని వలన అంటే మీరు ఉపవాసం ఉండడం వలన ఆ రోగం ఏదైతే ఉందో అది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది, లేదా మీరు ఉండే ఉపవాసం వలన లేదా ఆ అనారోగ్యంతో మీరు ఉపవాసం ఉండలేరు. ఇలాంటి పరిస్థితిలో ఒకటి, మీరు ఉపవాసం ఉంటే ఆ అనారోగ్యం ఎక్కువవుతుంది. రెండవది, ఆ అనారోగ్యంతో మీరు ఉపవాసం ఉండలేరు. ఇలాంటి స్థితిలో మీరు రమదాన్ ఉపవాసం కజా చేసుకోవచ్చు. అంటే మీకు క్షమాపణ ఉన్నది. ఎప్పుడు క్షమాపణ ఉన్నది అంటే రమదాన్ నెలలో క్షమాపణ ఉన్నది. ఎప్పుడైతే మళ్ళీ మీకు శక్తి లభిస్తుందో ఆ సమయంలో మళ్ళీ మీరు తప్పకుండా ఉపవాసాలు కజా చేసుకోవాలి. ఎన్ని ఉపవాసాలు అయితే మీరు రమదాన్ యొక్క నెలలో వదిలేశారు. అదేవిధంగా ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటంటే, కొంతమంది పెద్దవారు ఉంటారు, వయసు పైబడిన వారు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉపవాసం ఉండలేరు. వాళ్ళు గనక ఇప్పుడు అనగా రమదాన్ నెల ఉపవాసం ఉండే సమయంలో వాళ్ళకి ఏదైనా అనారోగ్యం ఉంది, లేదంటే వాళ్ళు ఎండలకి ఉపవాసం ఉండలేరు, దాని వలన వాళ్ళకి అనారోగ్యానికి గురవుతారు అనుకుంటే, అలాంటి వ్యక్తులు తర్వాత మేము ఎప్పుడైనా ఉపవాసం ఉండగలము అనుకుంటే అలాంటి వారు ప్రస్తుతానికి ఉపవాసం వదిలిపెట్టేసి తర్వాత ఎప్పుడైతే మీకు శక్తి లభిస్తుందో, ఎప్పుడైతే మీరు ఉపవాసం ఉండగలుగుతారో, అంటే కొంతమంది చలికాలంలో ఉపవాసం ఉండగలుగుతారు, మరి కొంతమంది వేసవి కాలంలో ఉపవాసం ఉండగలుగుతారు. ఎందుకంటే అప్పుడు పగలు అనేది చాలా చిన్నగా ఉంటుంది. అప్పుడు కూడా కొంతమంది ఉపవాసం ఉండగలుగుతారు. అలాంటి వారు ఉపవాసం ఉండాలి. అలా కాకుండా జీవిత కాలమంతా కూడా, అంటే మేము ముసలివాళ్ళమైపోయాము, ఇంకా మా జీవితంలో ఎప్పుడు కూడా మేము ఉపవాసం ఉండలేము అనుకుంటే అలాంటి వారు ఒక్క ఉపవాసానికి ఒక్క ఫిదియా, అనగా ఒక్క ఉపవాసానికి ఒక ఫిత్రాదానం చేయాల్సి వస్తుంది. వాళ్ళు ఎన్ని ఉపవాసాలు అయితే, అంటే నెలకి 30 ఉపవాసాలు కాబట్టి 30 ఫిత్రాలు వాళ్ళు ఎవరైనా పేదవారికి దానం చేయాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళపైన రమదాన్ యొక్క ఉపవాసం మాఫీ జరుగుతుంది, క్షమాపణ జరుగుతుంది. నా ప్రేమైన సోదర మహాశివులారా, అది కాకుండా తలనొప్పి ఉందని చెప్పి, లేదంటే జ్వరం వచ్చిందని చెప్పి, లేదంటే ఇంకా ఏదైనా చిన్ని చిన్ని సమస్యలు, నడుము నొప్పి, ఆ నొప్పి, ఈ నొప్పి, ఇలాంటి చిన్ని చిన్ని సమస్యల వలన ఎవరైనా ఉపవాసం ఉండకుండా ఉపవాసాన్ని ఎలా ఎగ్గొట్టాలి అని ప్రయత్నిస్తే కనుక వాళ్ళు చాలా పాపాత్ములవుతారు. అదేవిధంగా వాళ్ళు రమదాన్ యొక్క బరకతుల నుండి, రమదాన్ యొక్క శుభాల నుండి చాలా దూరంగా అయిపోతారు. అల్లాహ్ దృష్టి నుండి కూడా వాళ్ళు దూరం అయిపోతారు. తప్పకుండా గమనించాలి. ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ప్రయాణం చేస్తారో, అదేవిధంగా ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వీళ్ళు ఉపవాసాలు ఉండడానికి నేను ఏదైతే నిబంధనలు చెప్పానో ఈ నిబంధనల ప్రకారంగా వాళ్ళు ఉపవాసం తర్వాత కజా చేసుకోవచ్చు. కానీ రమదాన్ నెలలో మాత్రం ప్రస్తుతానికి వాళ్ళు ఉపవాసం ఉండకపోయినా పర్లేదు, కానీ ఎప్పుడైతే వాళ్ళకి శక్తి లభిస్తుందో తప్పకుండా వాళ్ళు ఉపవాసం ఉండాలి. అదేవిధంగా ఎవరైతే మెచ్యూర్ అయి ఉన్నారో, మగవారు కానివ్వండి, ఆడవారు కానివ్వండి, ఎవరైతే మెచ్యూర్ అయి ఉన్నారో వాళ్ళపై తప్పనిసరిగా రమదాన్ నెల ఉపవాసాలు తప్పనిసరి. వాళ్ళు తప్పకుండా ఉపవాసం ఉండాలి. లేని ఎడల వాళ్ళు చాలా పెద్ద పాపం చేసిన వారు అవుతారు. వాళ్ళకి తగిన పాపం తప్పకుండా అల్లాహు తాలా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించి రమదాన్ యొక్క పవిత్రమైన మాసాన్ని తప్పనిసరిగా పవిత్రంగా గడపడానికి ప్రయత్నించండి. ఇన్షా అల్లాహ్ దీని వలన మీరు కూడా లాభం పొందగలుగుతారు, అల్లాహు తాలా కూడా సంతోషపడతారు. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.